మూడు ఏం మందు ఎర్ర బంగారాన్ని నమ్ముకున్న అన్నదాతల గోడు ఇది గతేడాది ఇరవై నుండి పాతిక వేల రూపాయల వరకు పలికిన మిర్చి ధరలు ఈ ఏడాది సగానికి పైగా పడిపోయాయి క్వింటాల్ మిర్చి ఆరు వేల రూపాయలు మొదలుకొని వేల రూపాయలు కూడా పలకడం లేదు ఎన్ని నష్టాలు వచ్చినా ఎంత కష్టంగా ఉన్నా ఆ భూమిని నమ్ముకొని జీవిస్తున్న అన్నదాతలకు చివరికి కడగన్లే మిగులుతున్నాయి ఇప్పుడు ఏం రేట్ ఏం పడకపోయా ఇల్లు ఆడోళ్ళు వస్తే ఇంకా రేటు పట్టం లేదా ఏసీలు కూడా మీకు పనికి రాదు వచ్చిన కాడికి తీసుకొని పోయిన వాళ్ళు మాట్లాడుతుండే ఏసీ సార్ నిరుడు పదకొండు వందలు పన్నెండు వందలకి ఇస్తుంది ఇవాళ రెండు వేల ఐదు వందలు ఏమి నాలుగు లక్షలు పెట్టాను నేను ఎకరాకు నాలుగు లక్షలు పెట్టాను మరి ఏం చేయాలా ఏడు ఏడుదొస్తుంది ఏం కూలీలకి వయలేదు గతేడాది మిర్చి ధరలు ఆశాజనకంగా ఉండడంతో ఈ ఏడాది ఎక్కువ మొత్తంలో మిర్చి పంటను సాగు చేసేందుకు రైతులు ముందుకు వచ్చారు తెలుగు రాష్ట్రాల్లోని అనేక జిల్లాల్లో విస్తృతంగా మిర్చి పంటను సాగు చేశారు గతంతో పోలిస్తే పెట్టుబడులు కూడా విపరీతంగా పెరిగిపోయాయి ఎరువులు పురుగు మందులతో పాటు కూలి రేట్లు కూడా ఎక్కువ మొత్తంలో చెల్లించాల్సి వచ్చింది ఎలాగోలా అప్పులు చేసి పెట్టుబడులు పెట్టి సమటోర్చి పండించిన మిర్చిని అమ్ముకునేందుకు మార్కెట్ యార్డులకు తీసుకువచ్చారు అయితే తీరా వచ్చాక ఆరు వేలు మొదలుకొని పదివేల రూపాయల వరకు మాత్రమే క్వింటా మిర్చి ధర పలుకుతోంది దీంతో రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు కేవలం పదివేల రూపాయలు మాత్రమే ధర పలుకుతుంటే అప్పులు ఎలా తీర్చాలి కుటుంబాన్ని ఎలా పోషించాలనే ఆందోళనలో ఉన్నారు గవర్నమెంట్ చెప్పాడు ఇక్కడ వస్తే అదే కట్టేస్తారు ఏమన్నా మేము రిక్వెస్ట్ చేసి అయితే ఎత్తుకెళ్ళి మీ కాలు మీరు అంటారు మంది తాగి సావాల్సి పరిస్థితి వచ్చింది సార్ మనకు ఏం చేయాలి సార్ కూలీలో నాలుగు లక్షలు సార్ మందుల కోట్లో ఇవ్వాలి నాలుగు లక్షలు సార్ ఎనిమిది లక్షలు ఎనిమిది లక్షలు నూట ఎనభై టికెలు వచ్చినాయి కనీసం ఇప్పుడు ఏమి అమ్మలేదు మనం మీద ఏం చేయాలి సార్ చెప్పు గుంటూరు మిర్చి ఎక్కువగా చైనా కొలంబో బంగ్లాదేశ్ ఇండోనేషియా థాయిలాండ్ విదేశాలకు ఎగుమతి అయ్యేది అయితే ఇటీవల ఎగుమతులు తగ్గడంతో మిర్చి నిల్వలు పెరిగిపోయాయి అయితే చైనా బంగ్లాదేశ్లో మిర్చి సాగు చేయడంతో కొంత ఎగుమతులు తగ్గాయని కానీ అక్కడ సాగు విస్తీర్ణం చాలా తక్కువ అందుకే మళ్ళీ మనం మిర్చి కావాలని అడుగుతున్నారని ఎగుమతులు పెరుగుతున్నాయని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు చైనాకు ఆర్డర్లు పునరుద్ధరించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని అధికారులు ప్రకటించినప్పటికీ ఆ మేరకు ఫలితం కానరాలేదని రైతు సంఘాల ప్రతినిధులు భావిస్తున్నారు ఆసియా ఖండంలోనే అతిపెద్ద మార్కెట్ యార్డుగా పేరుగాంచిన గుంటూరు మిర్చి యార్డులో మిర్చి ఎగుమతులు అమ్మకాలు ద్వారా విదేశీ మారక ద్రవ్యం పెద్ద మొత్తంలో లభించేది కానీ అలాంటి పరిస్థితి మాత్రం ప్రస్తుతం కనిపించడం లేదు పొద్దున కాయం చూస్తే నెంబర్ వన్ ముప్పై రూపాయలు ఇచ్చి కేజీకి ముప్పై రూపాయలు ఇచ్చి పంపించారు ముప్పై గంటలు పోతే పదహైదు గంటలు అయినాయి మేం చేయాల ఏ వాళ్ళని అడుగుతున్నామో మీ ఇష్టమైతే అని లేకపోతే మా అనుకుని ఆరుగాలం శ్రమించి అప్పులు చేసి పెట్టుబడులు పెట్టి పంటలు పండించే రైతులకు గిట్టుబాటు ధర కల్పించకుంటే భవిష్యత్తులో పరిణామాలు తీవ్రంగా ఉండే అవకాశం ఉంది ఇప్పటికే నష్టాలు చవిచూసిన రైతుల వ్యవసాయం వదిలి వలసలు పోతున్నారు పట్టణాలు నగరాలకు వచ్చి దినసరి కూలీలుగా మారుతున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా అప్రమత్తంగా ఉండి పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని రైతులు కోరుతున్నారు